జనగామ పట్టణంలోని స్థానిక శ్రీకృష్ణ కాలనీలో గణేష్ నిమజ్జనోత్సవం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షులు కేసిరెడ్డి జైహింద్, ప్రధాన కార్యదర్శి నామని గౌతమ్ భాస్కర్, గౌరవ అధ్యక్షులు నందికొండ రామరెడ్డి, కోశాధికారి ఆర్ఏ శ్రీనివాస్, కార్యవర్గ సభ్యులు బోడ నరేందర్, జాజాల శ్రీహరి, అంకం రవీందర్, బండి గాలారెడ్డి, రేణికుంట్ల మురళి, కడ్డూరి బుచ్చిరెడ్డి, ఆర్ఏ శ్రీనివాస్, మోరపాక శ్రీనివాస్, కేసిరెడ్డి శ్రీకాంత్, ఉల్లెంగుల శ్రీకాంత్, కొండల నాగరాజు,పోగుల మన్మధరెడ్డి, గద్దల అమృతరావు, తరుణ్, సాయిలు, వీరస్వామి, అబ్బాస్, కాలనీ వాసులందరూ పాల్గొన్నారు.
పోరల్ పోరలంతా కలిసి మీటింగ్ పెట్టినాం. శంకర్ జీ కా బేటా గాడి మే బైఠా, ఇక చూసుకో నా పాట, ఆడదాం రా ఆట. పోరల్ పోరలంతా కలిసి మీటింగ్ పెట్టినాం. కట్టలు కట్టలు చందాలు తెచ్చి హుండీలే.